సనాతన ధర్మ పరిరక్షణ కోసం పునర్వైభవ పునరుద్ధరణ కోసం ఆలయాల ఆత్మ గౌరవాన్ని నిలపడం కోసం ఆత్మవిశ్వాసంతో దీక్షా కంకణ బద్ధులై సంఘటితమై ఒక సైన్యంగా తరలి వచ్చిన లక్షలాది హిందూ జన బంధు సందోహానికి వంద కోట్ల వందనాలు అర్పిస్తున్నాను సమకాలీన సమాజంలో చలన చిత్రం అనేది కళా ప్రదర్శనకి ఒక ముఖద్వారంగా మారింది అది వెండి తెర మీదైనా ఉల్లి తెర మీదైనా మన చేతుల్లో ఉన్న బుజ్జి తెర మీదైనా ఈ చలనచిత్రమే సంగీత సాహిత్య నృత్య నటనాది కళారూపాల ప్రదర్శనకి ముఖద్వారంగా మారింది అయితే వచ్చిన చిక్కల్లా ఏంటంటే చలనచిత్రం సినిమా అనేది ఒక వ్యాపారాత్మకమైన కళ కళాత్మకమైన వ్యాపారం వ్యాపారానికి కళాత్మకతని కళాత్మకకి వ్యాపారాన్ని జోడించే క్రమంలో హిందూ ధర్మానికి కళంకం కలిగిస్తూనే వస్తుందన్న సత్యాన్ని నేను బాహాటంగానే అంగీకరిస్తున్నాను అయితే మరే రంగానికి చెందినవాడినో అయితే జరిగిన ఈ తప్పుకి విమర్శించవచ్చు జరుగుతున్న ఈ నేరాల్ని వేటపైన పైన విరుచుకుపడచ్చు కానీ అదే సినీ రంగానికి చెందిన వాణ్ణి కాబట్టి ఇప్పటిదాకా జరిగిన ఈ హైందవ ధర్మ వ్యక్తిత్వ హననానికి యావత్ హిందూ సమాజం ముందు సినీ రంగం తరపున క్షమార్పణలు సమర్పిస్తూనే నేను ముందుకు వెళ్తున్నాను ఆ క్షమార్పణలు కనుక నేను సమర్పించకపోతే ఇంకొక మాట మాట్లాడే అర్హత కూడా నాకు లేదు అయినా ఇక్కడ ఆ నాలుగు మాటలు మాట్లాడడానికైనా నాకున్న ఒకే ఒక్క అర్హత ఏంటంటే ఇక్కడ ఈ హైందవ శంఖారవాన్ని శంఖనాదాన్ని పూరించిన విశ్వ హిందూ పరిషత్ నిర్వహించిన సరస్వతి శిశుమందిర్లో నా ప్రాథమిక విద్యా అభ్యాసం జరిగింది కాబట్టి సినిమాల్లో ఐందవ ధర్మం మీద దాడి ఎలా జరుగుతుంది ఐందవ ధర్మ హననం ఎలా జరుగుతుంది అనేది ఒక మూడు కోణాల్లో మూడు నాలుగు ఉదాహరణలో క్లుప్తంగా విభజించి వివరించే ప్రయత్నం చేస్తాను ఇక్కడ దాడి మూడు కోణాల్లో జరుగుతుంది అందులో ఒకటి కావ్యేతిహాస పురాణాలని వక్రీకరించడం రెండు తెర మీద కనిపించే పాత్రల్లో వినిపించే పాటల్లో హైందవ ధర్మాన్ని దుర్వినియోగం చేయడం మూడు తెర వెనక మా ముందు అన్యమతస్థుల ప్రవర్తన ఈ మూడు అంశాల్లో మొదటిది కావ్య పురాణ ఇతిహాసాల వక్రీకరణ వాల్మీకి రామాయణం వ్యాస భారతం భారత సాహితీ వాన్మయ శరీరానికి రెండు కళ్ళలాంటివి కానీ అదే వ్యాసభారతాన్ని అదే వాల్మీకి రామాయణాన్ని వినోదం కోసం వక్రీకరించిన సందర్భాలు కోకొల్లలు గత కొన్ని సంవత్సరాల ముందు వచ్చిన చిత్రాల నుంచి నిన్న మొన్న విడుదలైన కల్కి చిత్రం వరకు కూడా కర్ణుడికి పాత్రకి అనవసరంగా ఆపాదించిన గొప్పతనాన్ని చూసి ఒక సినిమా రంగానికి చెందిన వ్యక్తిగా నేను సిగ్గుపడుతున్నాను నిర్మహమాటంగా చెప్తున్నాను అది కూడా ఈ కృష్ణా జిల్లా గడ్డ మీదే నిలబడి చెప్తున్నాను అప్పటి చిత్ర దర్శకులు ఇప్పటి చిత్ర నిర్మాతలు ఇదే జిల్లా వారికి చెందినవారైనా సరే పొరపాటుని పొరపాటు అని మనం చెప్పకపోతే ఈ హైందవ ధర్మంలో పుట్టినట్టు కాదు ఈ హైందవ ధర్మాన్ని ఆచరించినట్టు కాదు హై హిందువుగా ప్రకటించుకోవడం వ్యర్థం అని చెప్పి ఘంటాబంగా తెలియజేస్తున్నాను ఇప్పుడే ఈ సభలో ఈ గొప్ప సభలో సత్యవాణి గారిని అభినవ ద్రౌపదిగా భక్తులు అభివర్ణించారు ఆవిడే ఒప్పుకుంటారా నిండు సభలో ద్రౌపదిని వలువలు వలచండి అని సలహా ఇచ్చిన కర్ణుణ్ణి సూర్యుడు అంటే సత్యవాణి గారు లాంటి మహిళా మనులు ఒప్పుకుంటారా గంధర్వుల్ని చూసి గంధర్వ సైన్యాన్ని చూసి ప్రాణమిత్రుణ్ణి కూడా వదిలేసి ప్రాణ భయంతో పరుగులెట్టిన కర్ణుణ్ణి ధీరుడు సూర్యుడు వీరుడు అంటే ఈ హైందవ సమాజం ఒప్పుకుంటుందా ఇలా ఎన్ని విధాలు చూసినా దానంగా వచ్చిన రాజ్యంలో తనకొచ్చిన కొద్దిపాటి సంపదని ఏదో దానాలు చేసినంత మాత్రాన ధర్మరాజు అంత గొప్ప దాత అని చెప్పి కర్ణుడిని అంటే మన సమాజం ఒప్పుకుంటుందా నిన్న మొన్న వచ్చిన కల్కీ సినిమాలో అగ్నిదేవుడి ఇచ్చిన ధనస్సును పట్టిన అర్జునుడి కంటే సూర్యుడు ఇచ్చిన ధనస్సు పట్టిన కర్ణుడు వీరుడు అని చెప్తుంటే యుద్ధంలో నెరిగేది ధర్మమా అని ప్రశ్నించకుండా మనం ఊరుకుంటామా ఒక్క భారతంలోనే కాదు వాల్మీకి రామాయణంలో రాయి ఆడదైనట్టు రాళ్లను తేల్చి వారదైనట్టు రాముడు లవకుసుల మధ్య యుద్ధం జరిగినట్టు ఇలా చిత్రీకరణకు అందంగా ఉండడానికి ఎన్నో అభూత కల్పనలు ఎన్నో వక్రీకరణలు జరుగుతుంటే ఇంకా మనం ఇలా ఊరుకుంటూ ఉంటే ఎన్ని సినిమాలు ఎలా వస్తాయి ఒక్క వక్రీకరణే కాదు చిత్రీకరణలో గీతాలాపంలో ఎన్ని రకాల హననాలు జరిగినాయో మనం గమనిస్తూ ఉండాలి